Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వాట్సాప్కు సంబంధించి ఒక పోస్టర్ కలకలం రేపుతోంది, బాగా వైరల్ అవుతుంది. ఆ పోస్టర్తో వాట్సాప్ యూజ్ చేస్తున్న వాళ్ళందరూ చాలామంది భయపడుతున్నారు. కాకపోతే అది ఫేక్ పోస్టర్. పోలీసులు కూడా చాలా స్పష్టంగా విస్పష్టంగా చెప్పేశారు, అది ఫేక్ పోస్టర్, దాంతో పోలీస్ శాఖకు ఎలాంటి సంబంధం లేదని. కానీ ఆ పోస్టర్ చక్కర్లు కొడుతూనే ఉంది. ఇంతకీ ఆ పోస్టర్లో ఏముందంటే, వాట్సాప్ ఇక పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోకి వెళ్ళిపోయింది. మనం చేసే ప్రతి మెసేజ్ కేంద్ర ప్రభుత్వంలోని ఒక విభాగం, ప్రత్యేక విభాగం ప్రతి మెసేజ్ను క్షుణ్ణంగా తనిఖీ చేస్తుంది, క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఏమాత్రం తేడా వచ్చినా బొక్కలో తోసేస్తుంది అన్నట్టు ఆ పోస్టర్ ఉంది. చాలా క్లియర్ కట్గా చెప్పారు దాంట్లో. ఫస్ట్ మీరు మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేయగానే ఒక టిక్ వస్తుంది, అంటే అది ఇంకా చూడలేదు అని. రెండవ టిక్ వస్తుంది, అది డెలివరీ అయిందని. ఆ రెండవ టిక్ బ్లూ కలర్లో మారితే ఆ మెసేజ్ను అవతలి వాళ్ళు చూశారని. అలా రంగులు మారుతూ ఉంటాయట. బ్లూ కాస్త ఆరెంజ్గా మారుతుంది, ఆరెంజ్ కాస్త ఎల్లోగా మారుతుంది, లాస్ట్లో రెడ్గా మారుతుంది. ఇది రెడ్గా మారిందంటే మీ మెసేజ్ను పూర్తిగా కేంద్రం పరిశీలించింది, అది పూర్తిగా అభ్యంతరకరమైందని డిసైడ్ చేసింది. రేపో మాపో మీ ఇంటికి పోలీసులు వస్తారు అంటూ ఈ పోస్టర్ సారాంశం. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ప్రతి ఒక్కరూ దీని గురించే చర్చించుకుంటున్నారు. ఆ పోస్టర్ కూడా హైదరాబాద్ పోలీసులు జారీ చేసినట్టుగా ఉంది. దీనిపై cp sajjanaar స్పందించారు. దీంతో తమకు ఎలాంటి సంబంధం లేదని, ఆ పోస్టర్ ఫేక్ అంటూ ఆయన తన ఎక్స్ ఖాతాలో స్పష్టంగా చెప్పేశారు. అంటే అది ఫేక్. వాట్సాప్ యూజర్లను భయపెట్టేందుకే ఆ ఫేక్ పోస్టర్ను క్రియేట్ చేశారు. అయితే అభ్యంతరకరమైన మెసేజ్లు పంపొద్దు అన్న ఆ ఉద్దేశం మంచిదే, కానీ పోలీసులు చెప్తున్నారు అన్నట్టుకు పోస్టర్ రిలీజ్ చేయడం చాలా తప్పు. పోలీసులు అలా చెప్పలేదు. ఏమైతేనేం వాట్సాప్లో అభ్యంతరకరమైన మెసేజ్లు పెడితే కేంద్రం ఖచ్చితంగా చూస్తుంది. దానికో నిఘా విభాగం ఉంది, పరిశీలిస్తారు. మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా మీ ఇంటికి పోలీసులు వస్తారు. ఇది నిజంగా నిజమే. అయితే ఈ పోస్టర్ నిజమా? కాదు, పక్కా అబద్ధం. ఈ పోస్టర్ను ఎంత మాత్రం నమ్మొద్దంటూ సజ్జనార్ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది పోలీసులు రిలీజ్ చేసిన పోస్టర్ కాదు, ఎవరో ఆకతాయిలు రిలీజ్ చేసిన పోస్టర్. కానీ అలా టిక్కులు మారడం, రంగులు మారడం అవన్నీ పచ్చి అబద్ధాలైనా మీ సోషల్ మీడియాను మాత్రం ప్రభుత్వం నిశితంగా గమనిస్తుంది. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మతపరంగాను వ్యక్తిగతంగాను ఎవరిని కించపరిచే పోస్టులు పెట్టొద్దు. అది వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఎక్స్ కానీ. ఎప్పుడోసారి పోలీసులు వచ్చి మీ ఇంటి తలుపు తడతారు, జాగ్రత్త.